వైసీపీ అధికారం కోల్పోయిన తర్వాత కూడా తప్పుల మీద తప్పు చేస్తుంది. వాస్తవానికి అవిశ్వాసం అనేది ఎప్పుడైనా పెట్టచ్చు, ప్రతిపక్షానికి హక్కు ఉంది. కానీ అవిశ్వాసం పెట్టే ముందు తమ బలం ఎంతో చూసుకోవాలి. ఆ బలం చూసుకోకుండా, బలం తెలియకుండా అవిశ్వాసం పెడితే ఎలా ఉంటుందంటే, ఏదో అంటారు చూడండి, పడుకున్న గుర్రాన్ని లేపి తన్నించుకున్నాం, అలా ఉంటుంది. ఇప్పుడు విశాఖలో అదే జరిగిందట. విశాఖ జిల్లాలో రెండు అవిశ్వాసాల విషయంలో ఫలితాలు ఏ విధంగా వచ్చాయి అంటే, రెండింట్లోనూ కూడా ఓటమి పాలవ్వాల్సి వచ్చింది, ఉన్న పీఠాలను పోగొట్టుకోవాల్సి వచ్చింది వైసీపీ. విశాఖలోని విశాఖ నగరపాలన సంస్థ జీవీఎంసీ మేయర్ పీఠానికి అవిశ్వాసం పెట్టారు. ఈ మేయర్ మాకు వద్దు అంటూ కూటమి నోటీసులు ఇచ్చింది. దీని మీద ప్రత్యేక సమావేశం పెట్టి చర్చ జరిపించారు. అయితే జీవీఎంసీలో బలం ఉన్న వైసీపీకి అవిశ్వాసంలో విశ్వాసం అయితే దక్కలేదు. బలం ఉంది కదా మళ్ళీ గెలిచేస్తాం అనుకున్నారు, కానీ అవిశ్వాసం పెట్టేటప్పుడు సీన్ రివర్స్ అయిపోయింది. పైగా బాయ్కట్ చేసింది అక్కడ వైసీపీ. దీంతో మ్యాజిక్ ఫిగర్కి తగిన నెంబర్ని దక్కించుకుని కూటమి అవిశ్వాసం గెలిచేసింది. దాంతో వైసీపీ మేయర్ కావాల్సిన మేయర్ మాజీ మేయర్ కావాల్సి వచ్చింది. సింపుల్, ఆ మేయర్ అనే పదవి ముందు మాజీ వచ్చింది. ఇంకా మరొకటి, అనకాపల్లి జిల్లాలోని యలమంచిలి మున్సిపాలిటీలో తమ పార్టీ తరపున గెలిచిన చైర్పర్సన్ అయిన ఆమె బీజేపీలోకి వెళ్ళారు అని చెప్పి, అలాగే చాలామంది కౌన్సిలర్లు కూడా కూటమి వైపు వెళ్ళారని చెప్పి ఆగ్రహించిన వైసీపీ ఏం చేసిందంటే, తమ పార్టీ నుంచే చైర్పర్సన్ ఉండాలని భావించింది. దాంతో చైర్పర్సన్ మీద అవిశ్వాస నోటీసులు ఇచ్చింది. అయితే దీని మీద జరిగిన చర్చలో వైసీపీ అవిశ్వాసం ఓడిపోయింది. చైర్పర్సన్ పట్ల విశ్వాసం ప్రకటిస్తూ మెజార్టీ కౌన్సిలర్లు చేతులెత్తేశారు. దాంతో బీజేపీలోకి వెళ్ళినా సరే చైర్పర్సన్కి ఆ పీఠం అలా ఉంది. అంటే వైసీపీ అక్కడ పీఠం దక్కించుకోవాలని ఎత్తుగడ్డ అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. ఆమె బీజేపీలోకి వెళ్ళింది, అలా ఉంటే అయిపోయేది. లేదు మన చైర్పర్సన్ పెట్టాలి అని చెప్పి అవిశ్వాసం పెట్టింది, వెళ్ళిపోయింది. ఇక్కడ ఇదే అంటే ఇక్కడ రాజకీయ చోద్యం ఏంటి అంటే, 2021లో కూడా యలమంచిలి మున్సిపాలిటీకి ఎన్నికలు జరిగినప్పుడు బీజేపీ తరపున ఒక్క కౌన్సిలర్ కూడా గెలవలేదు. ఇప్పుడు ఏకంగా చైర్పర్సన్ పీఠమే వరించి వచ్చింది అనేది వైసీపీ నుంచి పెద్ద సంఖ్యలో కౌన్సిలర్లు బీజేపీలోకి చేరిపోవడం వల్ల ఎలా జరిగింది అనేది ఇప్పుడు అక్కడ చెప్తున్నమాట. వైసీపీ అవిశ్వాస తీర్మానం నోటీస్ ఇచ్చినప్పుడు ఆ పార్టీలో ఉన్నవారు కూడా ఓటింగ్ సమయానికి కూటమిలోకి ఫిరాయించడంతో కూటమి గెలిచింది అనేది. అలా వైసీపీ వేసుకున్న లెక్కలు అంచనాలు అన్నీ ఒక్కసారిగా మారిపోయినాయి, తారుమారైపోయినాయి. ఇంకోవైపు చూస్తే కనుక వైసీపీకి చెందిన జీవీఎంసీ మేయరు అలాగే యలమంచిలి మున్సిపాలిటీ రెండూ కూడా ఒకేసారి పోవడం ఇక్కడ పెద్ద షాక్. అంటే వాళ్ళు చేసిన తప్పేంటో తెలుసుకున్నా సరే ఇంకేం చేయలేని పరిస్థితి. ఇంకొకసారి ఇలాంటి తప్పులు రిపీట్ చేసుకోకుండా ఉంటారా, లేదంటే ఇంకా ఇలాగ అవిశ్వాసాలతో తమ ఉనికి చాటుకోవాలని బొక్కబోర్లో పడతారా చూడాలి.